బాలకృష్ణకు ఎన్టీఆర్ గురించి మాట్లాడే అర్హత లేదు. బాలకృష్ణకు తన తండ్రి ఎన్టీఆర్ గురించి మాట్లాడే అర్హత లేదు అంటూ సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఎందుకు బాలకృష్ణకు తన తండ్రి ఎన్టీఆర్ గురించి మాట్లాడే అర్హత లేదు అని తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి ఈ వైరల్ అవుతున్న వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
వీళ్ళు ఎన్టీ రామారావుని దేవుడు అంటారా, అన్న అంటారా? వీళ్ళకి అర్హత ఉందా? నీ తండ్రి కదూ, నీ తండ్రి లాంటి వాడు కదూ, నువ్వు దేవుడని భావించావు కదా. వాడు దేవుడు అంటే వాడు ఏది చేసినా కరెక్టే. తప్పులతో సహా ప్రేమించడమే ప్రేమించడం కదండి.
అవును.
వాడు ఏదో ఆ సమయానికి అలా అంటే ఆలోచన వచ్చింది, వదిలేస్తావా వాడిని? మీరందరూనే కదా అతని ధైర్యం, అతని బలం. మీరందరూ వెళ్ళిపోతారా వదిలేసి? మీరు సఖ్యంగా సరిగ్గా ఉండి ఆయన్ని దేవుళ్లాగా, ఆ బిడ్డ వృద్ధాప్యంలో, ఇంకా దేవుడు కాదు, వృద్ధాప్యంలో బిడ్డే, పసిబిడ్డ, ఆయనకి సరిగ్గా కనపడదు, ఆయనకి చెయ్యి లేవదు.
పసిబిడ్డ.
అలాంటి వాడిని కంటికి రెప్పలాగా బిడ్డలాగా చూసుకోగలిగితే ఎవరి వల్ల మేము బయటికి వెళ్ళిపోయాం అంటున్నారో వాళ్ళ ఎంట్రీ ఉండేది కాదు కదా.
చూసారుగా, మొన్న అఖండ ఫంక్షన్లో ఏ వ్యక్తి అయితే బాలకృష్ణ గురించి పొగిడాడో ఈరోజు సీన్ రివర్స్ అయిపోయింది. అదే వ్యక్తి బాలకృష్ణ గురించి, ఆయన తండ్రి ఎన్టీఆర్ గురించి మాట్లాడే అర్హత లేదు అని అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఎన్టీఆర్ గారు లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నాడని ఆయన వృద్ధాప్యంలో ఆయన్ని విడిచేసి వీళ్ళందరూ వెళ్ళిపోయారు, ఆయనకు దూరంగా ఉన్నారు, ఆయన పైన చెప్పులేయించారు, ఆయన్ను మానసిక క్షోభకు గురి చేశారు. ఆయన చనిపోయే ముందుగా కుమిలి కుమిలి బాధపడుతూ మానసిక వేదనకు గురై చనిపోయాడు అని ఆయన మాట్లాడుతున్న మాటలకు అర్థం. 1994లో అనుకుంటా, మేము ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీలోకి ప్రవేశిస్తున్న రోజులు, లక్ష్మీ పార్వతి గారితో ఆయన వ్యాన్ పైన తిరుగుతూ ప్రజలకి అభివాదం చేస్తూ వస్తున్నాడు. అప్పుడే పెళ్ళయింది అనుకుంటా బహుశా. తిరుపతిలోనే ఎస్వి యూనివర్సిటీలో లక్ష్మీ పార్వతి గారిని, ఎస్వి యూనివర్సిటీ గ్రౌండ్లో లక్ష్మీ పార్వతి గారిని స్టేజ్ పైకి తీసుకురావటం, తర్వాత అక్కడి నుండి రచ్చలు మొదలవటం, ఆయన హఠాత్తుగా ఆమెను పెళ్లి చేసుకోవటం, ఎన్నికల ప్రచారంలో కూడా ఆమెతో తిరగటం, కుటుంబం అంతా దూరం అయిపోవటం, చివరికి గెలిచిన తర్వాత ఆయన పదవిని లాక్కోవటం, వైస్రాయ్ హోటల్లో ఆ ఎన్టీఆర్ గారి పైన చెప్పులు విసరటం, ఎన్టీఆర్ గారు వీడియోలు రిలీజ్ చేస్తూ జామాత దశమగ్రహం అని చంద్రబాబు గారిని ఆయన తిడుతూ వీడియోలు చేస్తూ పబ్లిసిటీ చేయటం, చివరకు తన అకౌంట్లన్నీ, బ్యాంక్ అకౌంట్లన్నీ బ్లాక్ చేశారని ఎన్టీఆర్ గారు చాలా బాధపడటం అక్కడ వరకు సంఘటన రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత ఆయన బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేసి ఆయన డబ్బులు ఆయన వాడనీయకుండా చేసినందుకే ఆయన మానసిక వేదనకు గురై చనిపోయాడు అన్నది నిజం. కానీ ఆయన చనిపోయిన తర్వాత లక్ష్మీ పార్వతి గారి పైన కథంతా నెట్టేశారు. కుటుంబ సభ్యులే వృద్ధాప్య దశలో దగ్గరుంటే, బాగా చూసుకుని ఉంటే లక్ష్మీ పార్వతి గారు ఎంటర్ అయ్యేవారు కాదు కదా. ఆయన ఒంటరితనాన్ని ఫీల్ అయ్యి కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ఆయనకి ఆదరణ లేకపోవటం వల్ల ఒంటరిగా ఫీల్ అయ్యి లక్ష్మీ పార్వతికి దగ్గరయ్యాడని, ఆమెను పెళ్లి చేసుకున్నాడని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆయన కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ఆయన చనిపోయే ముందు కానీ, లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నప్పుడు కానీ, అంతకు ముందు కానీ దగ్గర లేరు కాబట్టి ఈరోజు మీరు దేవుడు దేవుడు అని పొగుడుతున్నారు. దేవుడు తప్పు చేసినా కానీ ప్రేమిస్తాం కదా, అలాంటిది ఎన్టీఆర్ గారు తప్పు చేసినా మీరు ప్రేమించుండాలి, ఆయన తప్పును క్షమించుండాలి. కానీ మీరెవరూ కూడా క్షమించలేదు. మీకు ఎన్టీఆర్ గారు గురించి మాట్లాడే అర్హత లేదు. బాలకృష్ణకు ముఖ్యంగా ప్రతి మీటింగ్లోనూ, ప్రతి సినిమా ఫంక్షన్లోనూ మా తండ్రి దేవుడు దేవుడు అని అంటుంటాడు. అలా చెప్పుకునే అర్హత నీకు లేదు. ఎందుకంటే వృద్ధాప్యంలో నువ్వు తండ్రిని చూసుకోలేదు, తండ్రికి సరైన గౌరవం ఇవ్వలేదు, ఆయన దగ్గర నువ్వు లేవు. చివరి దశలో ఒక వృద్ధాప్యంలో ఉన్న తండ్రిని చిన్న బిడ్డలాగా చూసుకోవాల్సింది పోయి ఆ రోజు మీరు వదిలేసి వెళ్ళిపోయారు. అందుకు బాలకృష్ణకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఎన్టీఆర్ గురించి మాట్లాడే అర్హత లేదు అని ఆయన మాట్లాడుతున్నారు. ప్రజలు మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇవన్నీ కూడా ప్రజలకు రాజకీయ నాయకుల జీవితాలు, సెలబ్రిటీల జీవితాలు తెలియాలి. వాళ్ళు గతాన్ని మర్చిపోయి ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది తెలిస్తేనే ఒక వ్యక్తి ఏంటన్నది అందరికీ తెలుస్తుంది. రాజకీయాలలో ఎవరు విలువలు గల వ్యక్తులు, ఎవరు విశ్వసనీయత గల వ్యక్తులు అనేది ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. అందుకే ఈ వీడియో మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేశాను. కాబట్టి కామెంట్ల రూపంలో మీరందరూ కూడా మీ అభిప్రాయాలను కూడా తెలియజేయాల్సిందిగా ఈ వైరల్ వీడియోపై మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.